వచ్చిన వారు కూడా నేమ్ కాలింగ్ ద్వారా బలపరచబడ్డారు. ఇది నేను ఊహించలేదు ఇలా జరిగిద్దని కూడిక, కానీ అద్భుతకరంగా జరిగింది. దేవుని నామం.
ఇదంతా అందరిలాగా ఇదంతా అబద్ధం అనుకున్నా. ఇప్పుడు జరిగింది, ఇక్కడ జరిగింది వేరు, నేను నమ్మింది వేరు అనుకున్నాను. ఇది నేను జరిగి నేను కళ్ళారా చూశాక అప్పుడు నమ్మాను నేను.
ఎన్నో స్వస్థ కార్యాలు, అద్భుత కార్యాలు ఆ రోజే అప్పుడు ఎట్లా జరిగినాయో ఇప్పుడు కూడా అంతే జరుగుతున్నాయి కార్యాలు. దేవుడు అందరినీ పేరు పెట్టి పిలుస్తాడు. ఉట్టిది కాదు, కళ్ళతోనే చూస్తున్నాను నేను. దేవుడు చాలా మందిని పిలుస్తాడు ఎన్నో.
ఇవన్నీ అపోస్తుల కార్య అపోస్తుల కాలంలో జరిగినాయి, బట్ మళ్ళీ ఇప్పుడు జరుగుతున్నాయి. చాలా ఆశ్చర్యంగా ఉంది.
పక్షవాతంతో వచ్చిన వారిని కూడా దేవుడు అయ్యగారి ద్వారా నయం చేస్తున్నారు. ఇంకా అద్భుతాలు జరుగుతున్నాయి.
విజయలక్ష్మి. ఎవరు విజయలక్ష్మి? ఓ రాశాందర, ఒక చెయ్యి పైకెత్తు. దేవుడు నీ జీవితంలో ఒక కార్యం చేయడానికి తీసుకొచ్చాడు ఈ స్థలానికి. దేవుడు నిన్ను నిన్ను ఎందుకు తీసుకొచ్చాడో నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకు వచ్చావు ఇక్కడికి?
మా ఆయనకి పక్షవాతం వచ్చింది అయ్యా.
ఆ,
ఎక్కడికి వెళ్ళినా చెయ్యి రాదు రాదు అన్నారయ్యా. దేవుడు నమ్ముకున్నాను, నాకు దారి చూపించడానికి వచ్చినాయ్యా, ఇయ్యాలే వచ్చినాయ్యా.
చూడు, ఆయన భర్త శరీరం మృతతుల్యమైపోయింది. అంటే పక్షవాతం వచ్చింది, నడవడానికి ఛాన్స్ లేదు. కానీ నీ భర్తను దేవుడు ఈ ఆరాధన ద్వారా స్వస్థపరచబోతున్నాడు. విజయలక్ష్మి, దేవుడు నీకు మాటిస్తున్నాడు. దేవుడు నీ కుటుంబంలోకి వస్తున్నాడు. దేవుడు నీ భర్తను ముట్టుకుంటున్నాడు. దేవుడు నీ భర్తను తాకుతున్నాడు. దేవుని భర్త మీదకు తన చేయి చాచాడు. In the name of Jesus. లే, కాళ్ళలోనికి యేసు శక్తి వచ్చునుగాక. గట్టిగా చప్పట్లు కొడదాం. కమాన్, నడు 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 నడు. చేతులు ఊపు, చేతులు ఊపు. రశీలాం. గట్టిగా చేయి పైకెత్తు, ఇప్పుడు పైకెత్తు. రోల రసేకం. చేయి పైకి దించు. Feel the Holy Ghost. Heal in the name of Jesus. నడుచుకుంటూ వచ్చాయి, నడుచుకుంటూ వచ్చాయి. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఓ రామ బా రామ రామ సల రగ మర మల రక మర బాబా. పక్షవాతముతో ఉన్నవారిని దేవుడు నడిపిస్తున్నాడు. చూద్దాం, గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా.
హల్లెలూయా.
Hallelujah.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? సత్తుపల్లి.
అవునయ్యా.
ఏం పేరు నీ పేరు?
రామారావు అయ్యా, అబ్రహాం అయ్యా.
ఎప్పుడు వచ్చింది ఈయనకి?
మూడు సంవత్సరాలు అవుతుందయ్యా.
మూడు సంవత్సరాలు.
అవునయ్యా.
ఇప్పుడు కూర్చో, మళ్ళీ లేగు, నీకు నువ్వే చప్పట్లు కొడదాం. Hallelujah. Thank you Holy Spirit of God. In the mighty name of Jesus. యేసు క్రీస్తు నామములో ఈ దేహములోనికి శక్తిని విడుదల చేస్తున్నాను. Thank you Holy Spirit. మరలా నాతో నడుచుకుంటూ చేతులు ఊపుకుంటూ వచ్చేసాయి అబ్రహాం. Thank you Lord. గట్టిగా చప్పట్లు కొట్టండి. దేవుడు నడు నడు. నడవలేని పక్షవాతముతో ఉన్న వ్యక్తిని దేవుడు చూడండి అలా నడిపిస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టట్ల మీరు. హల్లెలూయా.
Hallelujah. Hallelujah.
హాల నీ చైర్లో కూర్చో Abraham, మరలా నీ చైర్లో కూర్చో, చక్కగా వెళ్ళిపో.
Praise.
ఇంక ఇప్పుడు వెళ్ళిపో. ఒకసారి నీకు నువ్వే కూర్చో, ఒకసారి నీకు నువ్వే కూర్చో, ఒకసారి నీకు నువ్వే కూర్చో. దేవుడు నీకు సంపూర్ణమైన స్వస్థత ఇస్తున్నారు. నీకు సంపూర్ణమైన స్వస్థతను దేవుడు ఇస్తున్నాడు. హల్లెలూయా.